ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతిలో ప్రతి జీవి మదర్ నేచర్ ఇచ్చిన ఆహారాన్ని మాత్రమే తింటూ ఉంటాయి. మనం ఒక్కళమే నాగరికత పేరు చెప్పి ఆహారాన్ని వండి తినటానికి, రుచికరంగా మార్చుకు తినటానికి అలవాటు పడ్డాం. ఆహారం యొక్క రుచి మన మనసులో రికార్డ్ అవుతుంది కాబట్టి అలాంటి పదార్థాలు తినాలనే కోరికలు మనలో తరచూ వస్తుంటాయి. అసలు పదార్థాన్ని చూసేసరికి వాంఛలు మొదలవుతూ ఉంటాయి. అదే మదర్ నేచర్ ఇచ్చిన ఫుడ్కి అలాంటి కోరికలు వాంఛలు ఉండవు. అబ్బాయి తినకపోతే ఏదో అయిపోతుంది, నాకు తినాలనే కోరిక భలే వచ్చేస్తున్నదని ఎవ్వరు ఏ పండును చూస్తే అనరే, ఆ పండు మిస్ అయింది, అబ్బా ఆ పండుని మిస్ అయ్యామనే ఫీలింగ్ మీకు కలగదు ఎప్పుడు. అదే చూడండి, పది రోజులు ఇడ్లీ దోశలు ఉప ఉతప్పాలు పెసరట్లు మానేస్తే దాని మీద కోరిక వచ్చేస్తుంది. పది ఇరవై రోజులు బజ్జీ బోండాలు సమోసా కట్లెట్ పానీపూరి మానేస్తే వచ్చేస్తుంది. నూడిల్స్ ఫాస్ట్ ఫుడ్ మానేస్తే, బిర్యానీలు మానేస్తే ఐదారు రోజులు కళ్ళలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు అదే ఏ మామిడి పండు తినలేదని కోరిక ఎందుకు రాదు? అబ్బా మిస్ అయిపోతున్నాం, బా తింటే బాగుండు, ఇంకెప్పుడు తింటాను అని ఎదురు చూడరు కదా. న్యాచురల్ ఫుడ్కి అలాంటి కంట్రోల్ ఉంటుంది. ఈ వండుకున్న ఆహారాలకి కంట్రోల్ పోతుంది. అందుకని మన మైండ్ కూడా కంట్రోల్ తప్పి వాటిని ఎక్కువగా తినేటట్టు చేసేస్తుంది. అందుకని అనేక రకాల సమస్యలు ఇప్పుడు ఉడికిన ఆహారాలు ఎక్కువ తినటం వల్ల ఊబకాయము, షుగరు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, బొజ్జు పెరగటం, ఫ్యాటీ లివర్ రావటం, పోషకాలు లేని టేస్టీ ఫుడ్ తినటం వల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు ఈ రోజుల్లో ఇట్లాంటివన్నీ రోజు రోజుకి క్యాన్సర్తో సహా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో సహా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇలాంటివి రాకుండా ఉంటే బాగుండని కొంతమందికి కోరిక కలుగుతుంది. అలాంటి వారికి సొల్యూషన్ లేకపోలేదు. తిండి మీద మీకు వాంఛ లేకుండా శరీరానికి గనక ఆరోగ్యాన్ని ఇవ్వటానికి బాగా ఉపయోగపడేది హండ్రెడ్ పర్సెంట్ రా ఫుడ్. మీరు హండ్రెడ్ పర్సెంట్ రా ఫుడ్ తిని చూస్తే అసలు ఎంత బాగుంటుంది, ఎన్ని లాభాలు వస్తాయో మీకు వింటే ఆశ్చర్యం కలుగుతుంది. మొట్టమొదటి లాభం hundred percent raw food, mother nature ఇచ్చిన ఆహారాన్ని పాడు చేయకుండా తినటం వల్ల కలిగేది ఏంటో తెలుసండి? ఈ శరీర అవయవాలకి కణానికి మ్యాచింగ్ ఫుడ్ అందించినట్టు అవుతుంది. ఏది తినటానికి ఈ దేహం వచ్చిందో, ఏది తినటానికి కణాలు పుట్టాయో అలాంటి న్యాచురల్ ఫుడ్ని మీరు అందించినప్పుడు, మ్యాచింగ్ దానికి కావలసింది అందినప్పుడు ఎంత ఉత్సాహంగానో కణాలు పనిచేస్తాయి, ఎంత యాక్టివ్గానో అవయవాలు పనిచేస్తాయి. అందుకని కణాల యొక్క ఆరోగ్యమే అవయవాల ఆరోగ్యం, అవయవాల ఆరోగ్యమే మన ఆరోగ్యం. అందుకని అటు కణాలు ఇటు అవయవాలకి చక్కటి మ్యాచింగ్ ఫుడ్ న్యాచురల్ ఫుడ్. అంటే ఎండు విత్తనాలు నానపెట్టుకు తింటాం, dry fruits, fruits, salads, sprouts, ఇలాంటివన్నీ న్యాచురల్ ఫుడ్స్ అన్నమాట. ఇలాంటివి మ్యాచింగ్ అద్భుతంగా జరుగుతుంది శరీరానికి. రెండవ లాభం, అసలు పోషకాలు వండనప్పుడు పోవు కదా. హండ్రెడ్ పర్సెంట్ రా ఫుడ్ తిన్నప్పుడు మన ఆహారంలో ఉండాల్సిన పోషకాలన్నీ ఉన్నాయి, ఉన్నవి ఉన్నట్టుగా చేరతాయి. కాబట్టి శరీరంలో విటమిన్ లోపాలు, మినరల్ లోపాలు, ప్రోటీన్ డెఫిషియన్సీ అసలు రానే రాదు. కాబట్టి ఇందులో ఉండే బెనిఫిట్ మనకి పోషక లోపం రాకుండా న్యాచురల్ ఫుడ్ మంచిగా అన్నిటినీ సప్లై చేస్తుంది. కాబట్టి అలాంటి పోషకాహారాన్ని మనం తిన్నట్లవుతుంది. ఇప్పుడు మల్టీవిటమిన్ క్యాప్సూల్స్, ప్రోటీన్ పౌడర్లు, ఇంకా హార్మోన్ ట్యాబ్లెట్లు ఇట్లాంటి అవసరమే రాకుండా అన్ని ఆహారం ద్వారా సప్లై చేసేటట్టు రా ఫుడ్ మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తుంది. అందుకని ఏ జంతువులు సప్లిమెంట్స్ ఉపయోగించవు కదా. పంది ఇరవై పిల్లలు పెడుతుంది, ప్రెగ్నెంట్ పంది folic acid, B complex, iron capsule, calcium tablet వేసుకుంటుందా ఏంటి? న్యాచురల్గా ఫుడ్ ద్వారా వెళ్ళిపోతుంది. పాలల్లో పొడి, ప్రోటీన్ షేకు అసలు అవసరం ఉండదు కదా. న్యాచురల్ ఫుడ్లో ఉండే గొప్పతనం ఇది. ఇక మూడవ ప్రధానమైన లాభం ఏంటో తెలుసండి, వండిన ఆహారాల్లో ఉప్పు నూనెలు వేసుకు తినాలి. వండినప్పుడు నీరు వెళ్ళి చప్పగా అయిపోతాయి. చప్పదనంగా ఉంటే తినలేం కాబట్టి కమ్మదనం కోసం ఉప్పు నూనెలు, కారం, పులుపులు, మసాలాలు వేస్తాం. రోజు మొత్తం నాలుగు ట్రిప్పులు తిని నాలుగు ట్రిప్పులు ఉడికినే తినటం వల్ల నాలుగు ట్రిప్పులు ఉప్పు నూనెలు యాడ్ చేసుకుంటే రోజులో చాలా ఎక్కువ మోతాదులో మీ శరీరంలోకి ఉప్పు నూనెలు ఎంటర్ అవుతున్నాయి, పేరుకుంటున్నాయి. వాటి వల్ల బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు ఇట్లా అనేక సమస్యలు వచ్చేస్తున్నాయి. కాబట్టి ఉప్పు నూనెల మోతాదు ఎంత తగ్గితే అంత మంచిది కదా. ఇప్పుడు రా ఫుడ్ తిన్నారు, అసలు కూరగాయలు, పళ్ళు, విత్తనాలు తినేటప్పుడు ఉప్పు, నూనె, కారం, పులుపులు, మసాలాలు అవసరమే ఉంది అసలు? ఇలాంటి అవసరం లేకుండా న్యాచురల్గా తినేసేయచ్చు మీరు. అందుకని ఉప్పు నూనెల దోషం మీ లోపలికి అసలు వెళ్ళదు. కాబట్టి శరీర ఆరోగ్యాన్ని పాడు చేసే ఉప్పు నూనెలు దూరం అవ్వటం వల్ల ఆరోగ్యం ఇంకా దగ్గర అవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇది స్పెషల్ అడ్వాంటేజ్ మూడవది. ఇక నాలుగవది, వండుకోవటానికి సమయం చాలా పడుతుంది. మూడు పూట్ల వంటలకి ఇంట్లో ఆడవారికి సగభాగం పోతుంది. మరి వండుకోకుండా రా ఫుడ్ తింటే సమయం అంతా ఆదా అవుతుంది. మీరు పని చేస్తూ కూడా రా ఫుడ్ తినేసేసుకోవచ్చు. వర్క్ చేస్తూ, మాట్లాడుతూ, టేబుల్ మీద పెట్టుకుని విత్తనాలు పళ్ళు తింటూ కూడా వర్క్ చేసుకోవచ్చు. మీ టైం ఆదా అవుతుంది. అందుకని ఆడవారికి పొయ్యి దగ్గర శ్రమ తగ్గుతుంది. ఇదొక లాభం. ఇక ఐదవ లాభం ముఖ్యమైనది చూస్తేనండి, రా ఫుడ్ తింటే అసలు మత్తుండదు, బద్ధకం ఉండదు, అలర్ట్గా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం, అసలు గాలిలో తేలినట్టు ఉంటుంది. ఇప్పుడు భోజనం చేస్తే పొట్టలో హెవీగా ఏదో బరువు పడ్డట్టుగా డల్లగా గంట రెండు గంటలు ఉంటుంది మనకి, ఒక ఊపు ఊపుతూ ఉంటుంది భోజనం చేశాక.
కానీ రా ఫుడ్ తినండి, ఇలాంటి సిమ్టమ్స్ మొత్తం పోతాయి. అసలు పగల పడుకుందామని అరగంట నిద్ర రానట్టు మీ బాడీ తయారవుతుంది, మైండ్ కూడా. అందుకని చాలా చాలా బెనిఫిట్ ఇది. అందుకని ఈ విషయంలో మీరు తింటుంటే కానీ ఈ ఎక్స్పీరియన్స్ పొందలేరు. అసలు కంపేర్ చేసి చూస్తే ఇన్నాళ్ళు ఉడికిన ఎందుకు తిన్నామా అని మీరు ఫీల్ అవుతారు. అంత యాక్టివ్గా అలర్ట్గా ఉంటారనమాట. ఇంకా ఆరవది, ఇమ్యూనిటీ చాలా బాగా బూస్ట్ అవుతుంది. అందుకని వైరస్ బ్యాక్టీరియాల దాడిని మన శరీరంలో రక్షణ వ్యవస్థ తిప్పికొట్టే అంత సామర్థ్యం బాగా పెరుగుతుంది. అందుకనే జంతువులు వైరస్ బ్యాక్టీరియాల దాడిని బాగా తిప్పికొడతాయి. అందుకని సిక్ అవ్వవు సీజనల్గా వచ్చే మార్పులకి. మనలాగా రకరకాలుగా ప్రాబ్లమ్స్ గురి కావు. ఏ నీళ్లు తాగినా ఎట్టట ఆహారం తినేసినా తట్టుకునే నేచర్ వాటిలో పెరగటానికి న్యాచురల్ ఫుడ్లో ఉండే ఇమ్యూనిటీ పవర్ అంత గొప్పదనమాట. అందుకని అలాంటి బెనిఫిట్ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏడో బెనిఫిట్ తీసుకుంటే రా ఫుడ్ తినటం వల్ల బరువు కానీ, షుగర్ కానీ, దీర్ఘ రోగాలు కానీ, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ, అనేక మందులు మింగే మొండి జబ్బులు కానీ రోజు రోజుకి తగ్గుతూ వెళ్ళిపోతుంటాయి. అసలు రెండు మూడు నెలలు నాలుగు నెలలు తినేసరికి సెవెంటీ పర్సెంట్ మందులు పోతాయి మీకు. అసలు ఎంత బెనిఫిట్సో అంటే, ఎందుకంటే నేచురల్ ఫుడ్ ఇది రోగాన్ని కలిగించేది కాదు, రోగాన్ని నుంచి బయటపడేటట్టు చేసేది. అందుకని రక్షించే ఆహారం మదర్ నేచర్ ఇచ్చింది. మనం వండుకునే ఆహారం బెత్తెడి నాలిక రుచినిస్తుంది తప్ప బారెడి శరీరానికి ముప్పు తిప్పలు పెట్టే ఆహారం. కాబట్టి అలాంటి వండిన ఆహారాలు మానేసి రా ఫుడ్ తింటే ఇలాంటి ఫలితాన్ని కూడా మీరు జబ్బులు తగ్గే విషయంలో ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇక చివరగా ఎనిమిదో లాభం ఏంటంటే ఈ రా ఫుడ్ తింటా ఉంటే మీకు యవ్వనం పెరుగుతుంది. ఎక్కువ కాలం మీరు పద్దెనిమిది గంటలు పదిహేను గంటలు పని చేయగలుగుతారు. నిద్ర తగ్గిపోతుంది. రోగాలు రాకుండా హాయిగా జీవించవచ్చు. జబ్బులు రాకుండా ఇన్సూర్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్ చాలా వాటికి మనం చేసుకుంటుంటాం, కానీ జబ్బులు రాకుండా ఇన్సూరెన్స్ కంపెనీలు ఎక్కడ లేవు కదా. అందుకని జబ్బులు రాకుండా మీ శరీరానికి మీకు ఇన్సూర్ చేసుకోవడానికి రా ఫుడ్ ఆ ధీమాని మీకు కలిగిస్తుంది. ఇంత అద్భుతమైన రా ఫుడ్ని మీకు తినే అదృష్టం కలగాలని కనీసం వారంలో రెండు మూడు రోజులన్నా రా ఫుడ్ తిని ఎక్స్పీరియన్స్ చేసి చూడండి. తర్వాత వారం ఒకసారంతా వారం వారం తినచుద్దరు కానీ, ఎప్పుడైనా ఒక నెలంతా తినచుద్దరు కానీ, అప్పుడు కంపేర్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ రా ఫుడ్ వల్ల ఎన్ని అద్భుతాలు మీలో జరుగుతాయో ఎక్స్పీరియన్స్ చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.